అన్నా, ఆ కర్రలు సరిగ్గా కట్టండన్నా. అరే తమ్ముడు, ఈసారి డెకరేషన్ దద్దరిల్లిపోవాలి. తెలుసుగా, పక్క కాలనీ పందిరి కన్నా మన పందిరి 2 అడుగుల హైట్ ఎక్కువ ఉండాలి. ఎక్కడా మాట రాకూడదు రోయ్. ఏం జరుగుతుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, దేశమంతటా మనందరి ముద్దుల గణపయ్యని భూలోకం తీసుకొచ్చేందుకు సన్నాహాలు మొదలైపోయాయి. వినాయక చవితి రాబోతుందంటే ఎటు చూసినా ఇవే మాటలు వినిపిస్తాయి. చవితికి ఊర్లోని పెద్దవాళ్లంతా పెద్ద పెద్ద మండపాల్లో వినాయకుణ్ణి పెట్టడానికి హడావిడి చేస్తుంటే, ఊళ్ళో ఉండే పిల్లగ్యాంగులు మాత్రం పెద్ద పెద్ద మండపాలకి పోటీగా పందిర్లు పెట్టి గణపతిని పూజిస్తుంటారు. వాళ్ళు చేసే రచ్చ, ఆ హడావిడి అంతా ఇంతా కాదు, చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఆ ముచ్చట గురించి ఒక్కసారి మాట్లాడుకుందామా? చవితికో 4-5 రోజుల ముందు నుంచి పిల్లగ్యాంగులంతా మీటింగులు పెట్టుకుని అసలు ఏం చేద్దామనే డిస్కషన్తో మొదలుపెట్టి ఫైనల్గా ఎవరెవరు వాళ్ళ ఇంట్లోంచి ఏ ఏ ఐటమ్స్ తీసుకొస్తారనే దాకా వెళ్తుంది. దేవుడి విగ్రహాలను తీసుకొస్తాననేవాడు ఒకడు, పందిరికి కర్రలు, కొబ్బరికాయలు, కొబ్బరాకులు తెస్తాననేవాడు ఇంకొకడు, సీరియల్ బల్బులు, డెకరేషన్ సామాన్లు నేను చూసుకుంటాననేవాడు ఇంకొకడు. ఇలా పందిరికి కావలసినవన్నీ సమకూరాక పందిరి కట్టడం మొదలు పెడతారు. వాళ్లకున్న పరిజ్ఞానం అంతా ఉపయోగించి ఓ అందమైన పందిరిని రెడీ చేస్తారు. సో నెక్స్ట్ చేయాల్సిన పని పిల్లలందరిలో బలంగా ఉండేవాడిని ముందు పెట్టి చందా వసూలు చేయడానికి రెడీ అవ్వడం. ఎర్ర టవలుని కట్టుకుని చిల్లర కాయిన్లు స్టీల్ డబ్బాలో వేసి అటు ఇటు ఊపుతూ టకాటకా చప్పుళ్ళు చేసుకుంటూ ఊరంతా తిరుగుతూ చందాలు వసూలు చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద మండపాలకి చందాలు ఇవ్వడం అంటే చాలా ఈజీ అండి. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఇస్తే అంత తీసుకుంటారు. కానీ పిల్లల్ని కన్విన్స్ చేయడం అంత ఈజీ కాదు. వీళ్ళని 50-60 రూపాయలు ఇచ్చి కన్విన్స్ చేద్దామంటే అబ్బే అస్సలు ఊరుకోరే. 100 రూపాయలు మినిమం ఇస్తే గాని కదిలే ప్రసక్తే లేదు. అలా రూపాయి రూపాయి డబ్బులు కలెక్ట్ చేసి ఆ డబ్బులతోటి అందరూ కలిసి ఒక బుద్ధి వినాయకుడు బొమ్మను తీసుకొచ్చి ఆ పందిరిలో పెడతారు. అప్పుడప్పుడే అమ్మ వంట చూసి నేర్చుకుంటున్న మాస్టర్ చెఫ్లంతా కలిసి పులిహార వండి ఆ పులిహారని ప్రసాదంగా పెడతారు. ఆ ప్రసాదాన్ని వచ్చిన భక్తులందరికీ పంచుతూ జై గణేష అంటూ నినాదాలు చేస్తూ గణనాయకాయ అనే పాటతో మొదలుపెట్టి ఊ అంటావా ఊ అంటావా అనే పాట దాకా డీజే సెట్ల ముందు డాన్సులు వేస్తూ భూలోకం వచ్చిన వినాయకుడికి కావలసిన ఎంటర్టైన్మెంట్కి డబల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తూ సరదాగా సంతోషంగా వాళ్ళ ఎంజాయ్మెంట్ని రెట్టింపు చేసుకుంటూ ఆనందంగా గడిపేస్తుంటారు. మరి అలాంటి ఆనందాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వినాయక చవితికి మీ ఊరు వెళ్ళి ఆ ఊరిలో ఆనందంగా సెలబ్రేట్ చేసుకోండి. జై గణేష!